South Africa టూర్లో భారత్ మరో ఉత్కంఠ విజయాన్ని అందుకుంది. 4 టీ20ల సిరీస్లో భాగంగా బుధవారం సెంచూరియన్ వేదికగా హోరాహోరీగా సాగిన మూడో టీ20లో 11 పరుగుల తేడాతో గెలుపొందింది. సిరీస్ గెలవాలంటే తప్పక గెలవాల్సిన ఈ మ్యాచ్లో టీమిండియా సమిష్టిగా రాణించింది. సిక్సర్ల వర్షం కురిసిన ఈ హై స్కోరింగ్ గేమ్లో అర్షదీప్ సింగ్ అద్భుతమైన బౌలింగ్తో భారత్ను ఓటమి నుంచి గట్టెక్కించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 219 పరుగులు చేసింది. tilakvarma 56 బంతుల్లో 8 ఫోర్లు 7 సిక్స్లతో 107 పరుగులతో సెంచరీతో చెలరేగగా, అభిషేక్ శర్మ 25 బంతుల్లో 3 ఫోర్లు 5 సిక్స్లతో 50 పరుగులు పూర్తి చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో యాండిలే సిమలనే, కేశవ్ మహారాజ్ రెండేసి వికెట్లు తీయగా మార్కో జాన్సన్ ఓ వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 208 పరుగులే చేసి ఓటమి పాలైంది. చివర్లో విధ్వంసకర హాఫ్ సెంచరీతో మార్కో జాన్సన్ 17 బంతుల్లో 4 ఫోర్లు 5 సిక్స్లతో 54 పరుగులతో పోరాటం చేసినా ఫలితం లేకపోయింది. హెన్రిచ్ క్లాసెన్ 22 బంతుల్లో ఒక ఫోరు 4 సిక్స్లతో 41 పరుగులతో ధాటిగా ఆడాడు. భారత బౌలర్లలో అర్షదీప్ సింగ్ 3 వికెట్లు తీయగా వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ కు తలో వికెట్ దక్కింది. ఇక 220 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాకు శుభారంభం దక్కలేదు. దూకుడుగా ఆడిన ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ 20 పరుగుల వద్ద అర్షదీప్ సింగ్ క్లీన్ బౌల్ చేశాడు. మరో ఓపెనర్ రీజా హెండ్రిక్స్ కూడా 21 పరుగుల వద్ద వరుణ్ చక్రవర్తి పెవిలియన్ చేర్చడంతో సౌత్ ఆఫ్రికా పవర్ ప్లేలో 2 వికెట్లకు 55 పరుగులు మాత్రమే చేసింది. ఎయిడెన్ మార్క్రమ్, ట్రిస్టన్ స్టబ్స్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేయగా అక్షర్ పటేల్ వీరి జోడీని విడదీశాడు. ట్రిస్టన్ స్టబ్స్ ను ఎల్బీగా పెవిలియన్ చేర్చాడు. ధాటిగా ఆడిన ఎయిడెన్ మార్క్రమ్ 29 పరుగుల వద్ద వరుణ్ చక్రవర్తి క్యాచ్ అవుట్ గా బోల్తా కొట్టించాడు. క్రీజ్లోకి వచ్చిన హెన్రిచ్ క్లాసెన్, డేవిడ్ మిల్లర్ ఇద్దరు కలిసి దూకుడుగా ఆడారు. ముఖ్యంగా క్లాసెన్ భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. వరుణ్ చక్రవర్తి వేసిన 14 ఓవర్లో క్లాసెన్ హ్యాట్రిక్ సిక్స్లు బాదడం విశేషం. అయితే ఆ మరుసటి బంతికే అతను ఇచ్చిన సునాయాస క్యాచ్ ను కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నేలపాలు చేశాడు. దీంతో ఊపిరి పీల్చుకున్న క్లాసెన్ మరో బౌండరీ బాది ఈ ఓవర్లో ఏకంగా 23 పరుగులు రాబట్టాడు. 58 పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని హార్దిక్ పాండ్యా విడదీశాడు. బౌండరీ లైనప్ పై అక్షర్ పటేల్ అందుకున్న కళ్ళు చెదిరే క్యాచ్తో డేంజరస్ డేవిడ్ మిల్లర్ పెవిలియన్ చేరాడు. ఇక తర్వాత క్రీజ్లోకి వచ్చిన మార్కో జాన్సన్ రవి బిష్నోయ్ బౌలింగ్లో వరుసగా 2 సిక్స్లు బాదాడు. అర్షదీప్ సింగ్ బౌలింగ్లో భారీ షాట్ ఆడే ప్రయత్నం చేసిన Heinrich Klaasen Tilak Varma super catch కు వెనుదిరిగాడు. అయితే హార్దిక్ పాండ్యా వేసిన 19వ ఓవర్లో మార్కో జాన్సన్ వరుసగా 4 6 4 2D 6 6 బాది 26 పరుగులు పిండుకున్నాడు. దీంతో ఆఖరు ఓవర్లో సౌత్ ఆఫ్రికా విజయానికి 25 పరుగులు అవసరమయ్యాయి. తొలి బంతి డాట్ కాగా రెండో బంతిని జాన్సన్ భారీ సిక్సర్ కొట్టి ఉత్కంఠకు తెరలేపారు. ఈ సిక్స్తో జాన్సన్ 16 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని టీ20లో ఫాస్టెస్ట్ 50 నమోదు చేశాడు. అయితే ఆ మరుసటి బంతికి అతను ఎల్బీగా అవుట్ అవడంతో భారత్ ఊపిరి పీల్చుకుంది. దీంతో 11 పరుగుల తేడాతో భారత్ సౌత్ ఆఫ్రికాపై విజయం సాధించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.